మన డాక్టర్ వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్లో పేషెంట్లకి ఎంతో సేవలు చేస్తూ అందరికీ హెల్ప్ చేస్తూ ఉన్న జ్యోత్స్న గారికి బట్టలు కుట్టుకోవడంలో హెల్ప్ చేయాలని మనం ఆలోచించి అక్కడికి ఇక్కడికి వెళ్ళకోకుండా తన ఇంట్లో తన బట్టలు తనే కుట్టుకుని, తన పిల్లలకి తనే కుట్టుకుని, వాళ్ళ ఆయన డ్రెస్ ఆయనే ఆవిడే కుట్టుకుని అందరికీ ఉపయోగపడాలని మనం ఈ కుట్టు మిషన్ని బహుమతిగా ఇస్తున్నాం. ఆవిడ అది కోరుకున్నారు కాబట్టి అది బహుమతిగా ఇస్తున్నాం. ఏదో ఒక బహుమతి ఇద్దామంటే కుట్టు మిషన్ బహుమతి. రైట్,
కంగ్రాట్స్.
కంగ్రాచులేషన్స్. మీ మెరిట్ కాబట్టి మెరిట్గా సంబంధించి మెరిటోరియస్ కుట్టు మిషన్ ఇచ్చాం.
మన స్టాఫ్ అందరి తరపున అందరికీ బట్టలు, జాకెట్లు డిజైన్ చేసి ఇస్తారని కోరుకుంటున్నాను జ్యోత్స్న గారు.
ఓకే, కుట్టు మిషన్లకు సంబంధించి బాక్స్
గారు
డాక్టర్ వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్లో అనన్య సామాన్యమైన సేవలు అందిస్తూ పేషెంట్లందరికీ హెల్ప్ చేస్తున్న సుమతి గారి సేవలను గుర్తించి వారికి ఏదో ఒక బహుమతి ఇవ్వాలనుకున్నాం. అది ఏ బహుమతి కావాలమ్మా అంటే మా
వాళ్ళ అమ్మగారికి
అమ్మకి షాప్ ఉందండి, అక్కడ చుట్టుపక్కల వాళ్ళకి గ్రైండ్ చేసి వాళ్ళకి ఏదన్నా చేసుకుని కాస్త ఆదాయం సంపాదించుకోవడానికి ఉపయోగపడిద్ది అని చెప్పి అంటే సరే గ్రైండర్ని బహుమతిగా ఇచ్చాం.
పిండి
మరి గ్రైండర్ని ఎలా మోసుకెళ్తుందో తెలియదు, గ్రైండర్ అంతే ఉంది ఈ అమ్మాయి కూడా అట్లా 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 పట్టుకున్నామమ్మా.
ఇది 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 మోయ్, ఇది మోయ్, ఇది మోయ్.
ఇది కూడా లేపలేదు, కష్టమే.
కమన్ కమన్, వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది. చేయి జాగ్రత్త, చేయి జాగ్రత్త, చేయి జాగ్రత్త సుమతి, నేను పట్టుకుంటానండి.
గ్రైండర్ సరే రైట్, గ్రైండర్ని బహుమతిగా ఇస్తున్నాము. ఇలాగే నువ్వు పేషెంట్లకి ఇంకా సేవలు చేస్తుంటే మీ అమ్మకి ఇంకా బోల్డ్ గిఫ్ట్లు వస్తాయి.
చేసేసి
Right, all the best. ఇదే కింద నుంచి చేసావా? రైట్.
కంగ్రాట్స్.
ఇలాగా డాక్టర్ వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్లో పేషెంట్లకి సేవలు చేస్తున్నందుకు గాను, వాళ్ళ యొక్క అభిమానాన్ని చూపించిన అభిమానాన్ని పొందినందుకు గాను మిమ్మల్ని అభినందిస్తున్నాం. అలాగే ఇంకా మీరు మరిన్ని సేవలు అందించి వాళ్ళ ప్రేమకు పాత్రులు అవ్వాలి, ఇన్ ఫ్యూచర్లో కూడా ఇంకా మరిన్ని బహుమతులు పొందాలని ఆశిస్తున్నాం. Okay, all the best.
అక్కడి నుంచి ఇటు వచ్చేసి, ఇటు వచ్చేసి.
దామా గ్రూప్ ఫోటో అటు ఇటు కూడా వాళ్ళని కూడా ఒకలా ఉండి మన వాళ్ళ బ్యాచ్ మొత్తాన్ని.
Thumbs up, Thums Up.
Right.